గైస్, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉంటారు. ఈ వీడియో వచ్చేసి అసలు కళ్యాణ్కి తనుజాకున్న బంధం ఏంటి. సాటర్డే రోజు అడిగారు నాకు, సార్ మీ మధ్యలో ఏముంది, ఆ ముక్కేంటో చెప్పు, సేవ్ అయ్యావు కదా అనే టైప్లో అడుగుతాడు. సండే రోజు కూడా అగైన్ మళ్ళీ అడుగుతాడు, ఆ మాట ఏంటి, కళ్యాణ్ చెప్పాడా లేదా, ఆ వర్డ్ ఏంటి, అందరు తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు వీడియో చూడండి. అండ్ ఇక్కడ తనుజాకి ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు. ఆ పవర్ ఎందుకు ఇచ్చారు, తనుజాకి ఎందుకు ఇచ్చారు, తనుజ ఏం చేసింది ఆ పవర్తో, ఆ పవర్ తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు చూడండి. అక్కడ మళ్ళీ Srija Re-Entry విషయంలో, Srija Re-Entry అయిన తర్వాత ఫైర్ నామినేషన్ స్టార్ట్ చేయాయంట. సో ఎవరిని నామినేట్ చేసిందని అనుకుంటా ఉన్నారో కింద కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ అయితే లైక్ చేసి కామెంట్ చేసి హైప్ బటన్ మీద హైప్ కొట్టండి. వీడియో చాలా మందికి రీచ్ అవ్వాలి. సో మీ లైక్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది వీడియో చాలా మందికి రీచ్ అవ్వాలంటే. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ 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 ఒక ట్విస్ట్ అయితే చెప్తాను. అది ఏంటి అంటే, మీరు అనుకునే ట్విస్ట్ ఏంటంటే, హౌస్లో 1 వీక్ రీఎంట్రీ కంటెస్టెంట్స్ ఉండబోతా ఉన్నారు. వాళ్ళు ఎవరు ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి, నామినేషన్ వీడియో కూడా చెప్తాను. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో టాపిక్ అసలు తనుజ కళ్యాణ్ మధ్యలో ఏమవుతోంది, వీళ్ళ బంధాన్ని విడదీయలేరా? డిమోన్ రీతు బంధమే అనుకుంటే కళ్యాణ్ తనుజాది ఇంకో బంధం. ఈ బంధం గురించి మాట్లాడుకుందాం. అసలు ఇది బిగ్ బాసా బాండ్ బాసా, మొత్తానికి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరేమనుకుంటే కింద కామెంట్ చేయండి. మొత్తానికి మనోడు కళ్యాణ్ సేవ్ అయితే ఒక మాట చెప్తా అన్నాడు. నాగార్జున సార్ అడిగినా ఏం లేదన్నాడు. మళ్ళీ సండే రోజు కూడా అదే మాట అడుగుతాడు. దీనికి సార్ ఏం లేదు సార్, ఏం లేదు సార్ అంటాడు. సో మళ్ళీ తనుజ దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి ఏం లేదు సార్, అట్లేం లేదు సార్ అని చెప్పేసి తనుజ కూడా మాట్లాడుతుంది. దీనికోసం ఈ యొక్క మాట తెలుసుకోవడం కోసం కళ్యాణ్ని కన్ఫెషన్ రూమ్కి పిలిపించుకుంటారు. చెప్పు కళ్యాణ్ ఆ మాట ఏంది, చెప్పు కళ్యాణ్ ఆ మాట ఏంది అంటే టీఆర్పీ కోసం ఒక స్టంట్. ఇంకా అది చెప్తే కొంచెం 10 సార్లు వేసేద్దాం, రీల్స్ చాలామంది క్రియేట్ చేసేస్తారు, కొంచెం షో చూడడానికి ఎపిసోడ్ చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి చాలా ట్రై చేశారు. అంటే ప్రోమోలో ఆ మాట వచ్చిందనుకో, ప్రోమోలో వేసేసి సాంగ్ వేసేసి కొంచెం బాగా క్యూట్గా ఎలివేషన్లు ఇప్పించుకొని ప్రోమో కట్ చేసి ప్రోమోలు ఇద్దామని ట్రై చేశారు. బట్ వర్కౌట్ అవ్వలేదు, కళ్యాణ్ చెప్పాడు. అండ్ తనుజ కూడా డైవర్ట్ చేసేస్తుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి తనుజాకి అసలు స్పెషల్ పవర్ అనే కారణం ఏంటంటే తనుజాని పాజిటివ్ వేలో తీసుకెళ్ళాలి. మొత్తానికి బిగ్ బాస్ ప్లాన్ తనుజాని పాజిటివ్గా క్రియేట్ చేయాలి. ఎందుకు అంటే ఎక్కడో థర్డ్ పొజిషన్లో ఉన్న ఓటింగ్లో సంజన గారిని రమ్యతో లాస్ట్ డేంజర్ జోన్లో వరకు తీసుకుని వచ్చి ఎలిమినేషన్ రౌండ్లో పెడతారు సంజన గారిని రమ్యతో పాటు. ఇక్కడ ప్రోమోలో చూసినట్టు ఒక టాస్క్ ఆడుతుంది, గెలుస్తుంది, తనుజాకి గోల్డెన్ డైమండ్ పవర్ వస్తుంది. గోల్డెన్ డైమండ్ పవర్తో ఏంటి అంటే ట్విస్ట్, వాళ్ళిద్దరిలో ఒకరిని కాపాడాలి. ఒకరిని కాపాడాలంటే సంజన గారిని కాపాడుతుంది. ఇది ఎందుకు అంటే plan, last time same coffee sacrifice చేసి కాపాడింది, మళ్ళీ ఇప్పుడు డైమండ్ గోల్డ్ పవర్ ఇచ్చి మళ్ళీ కాపాడుతూ ఉంది. సో సంజన గారి మైండ్లో తనుజ పాజిటివ్ అవ్వాలి. సంజన ఇన్ని రోజులు కొడుకు కొడుకు అని బంధాన్ని హైలైట్ లేపింది, ఇప్పుడు సంజన కోడల కోడలని మళ్ళీ పైకి లేపాలనే టైప్లో మొత్తం సంజన గారిని తనుజాని దగ్గర చేయడానికి చేసిన ప్లాన్ ఇది. సో అలాగా వీళ్ళకి ఆ టాస్క్ వచ్చింది. అసలు వీకెండ్లో ఆ టాస్క్ పెట్టడం ఏంది, వీకెండ్లో ఆ పవర్ ఇవ్వడం ఏంది, వీకెండ్లో కాపాడడం అనేది ఏంది, ఆ ఒక్క రోజులోనే అన్ని స్పెషల్ పవర్ అంటారు. అసలు పవర్ రేంజర్స్ కంటే ఘోరంగా ఉంది ఇది. మొత్తానికి తనుజాకి ఇది ఒక పవర్ ఇచ్చారు, స్పెషల్ పవర్.
సంజనాన్ని కాపాడింది, రమ్య ఎలిమినేట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకోటి రీఎంట్రీ కంటెస్టెంట్స్ ఎంటర్ అయిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు? ప్రస్తుతానికి వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఈ రోజు జియో హాట్స్టార్ లైవ్లో 2:30 నుంచి స్టార్ట్ అవుతుంది. అందరు ఎంజాయ్ చేస్తారు, పక్కా మిస్ అవ్వకండి. లైన్గా చెప్పుకుంటూ పోతా. Sreeja first, second Maryada Manish, third Priya, fourth Harish, fifth Flora, last Bharani గారు ఎంటర్ అయ్యారు. వీళ్ళు నామినేషన్స్ ఈసారి ఒకరొకరు మాట్లాడుకొని కాదు, ఒక టాస్క్ పెట్టి elimination I mean nominations try చేస్తున్నాం అంటే ఒక టాస్క్ మీద, అంటే వీళ్ళకి వాళ్ళకి కలిపిన టాస్క్ పెట్టొచ్చు, లేదా వాళ్ళు వీళ్ళకి పెట్టొచ్చు, వీళ్ళు ఇంకొకరికి పెట్టొచ్చు. వెళ్ళిన ఎక్స్ కంటెస్టెంట్స్ రీఎంట్రీ వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళకి రెండు టీంలుగా డివైడ్ చేసి టాస్క్లు పెట్టి నామినేషన్లో ఎవరైతే ఓడిపోతూ ఉంటారో వాళ్ళు నామినేషన్లో ఉంటారనే టైప్లో కూడా పెట్టొచ్చు అంట. సో ఇప్పుడైతే చూద్దాం, శ్రీజ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుందా, ప్రియా డిమోన్ పవన్కి సపోర్ట్ చేస్తుందా, మర్యాద మనీష్ గారు ఎవరికి సపోర్ట్ చేస్తారు, హరీష్ గారు సంజన గారితో మళ్ళీ గొడవ పడతాడా, ఫ్లోరా గారు మళ్ళీ సంజన గారికి ఏమన్నా హింట్ ఇస్తుందా, భరణి గారు మళ్ళీ కూతుర్లకి ఏమన్నా కలుసుకుంటాడా, ఆ బాండ్ క్లోజ్ అవుతాడా లేకపోతే అగేనెస్ట్ అవుతాడా, మొత్తం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతా ఉంది ఈరోజు నామినేషన్స్ అయితే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టుకొని హైప్ ఇచ్చి పెట్టుకోండి. మన మిస్టర్ పండు 2000 యూట్యూబ్ ఛానల్లో, మిస్టర్ పండు 2000 ఇన్స్టాగ్రామ్ ఛానల్లో, మోక్షిత్ రివ్యూ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో అప్డేట్స్ మీద అప్డేట్స్ వస్తే మామూలుగా ఉండదు. సో రచ్చ రచ్చ చేద్దాం అంటే అప్డేట్స్తో. సో ఇంతవరకు చూసినందుకు thank you so much.